ఓకే. అండ్ ఈ యూరిన్లో కలర్స్ చేంజెస్ అనేవి కనిపిస్తుంటాయి. సో అది దేనికి సంకేతం? అంటే బేసిక్గా ఏ కలర్లో ఉండాలి?
సో యూజువల్గా యూరిన్ కలర్ అనేది it's always it is always telling ఎంత వాటర్ మనం తీసుకుంటున్నామని. మనం సఫిషియంట్ వాటర్ తీసుకుంటున్నప్పుడు పేల్ ఎల్లో కలర్ అంటే పల్చటి పసుపు రంగులో యూరిన్ ఉండాలి.
ఓకే.
ఇది నార్మల్. ఒకవేళ మీరు ఏదైనా మందులు వేసుకుంటున్నారంటే ఆ మందుల కలర్లో కూడా యూరిన్ మారడం గమనిస్తాం. సో ఏదైనా స్పెసిఫిక్గా మీరు బీట్రూట్ తీసుకున్నారు, డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నారు, ఇలాంటప్పుడు ఎర్ర రంగులో యూరిన్ రావడం కూడా గమనించవచ్చు. దీనికి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ డే కూడా గమనించుకోండి. అండ్ నొప్పి కానీ బాధ కానీ మంట కానీ లేదంటే దీని గురించి భయపడే అవసరం లేదు. అలాగే బాగా ఎల్లోగా ఉంది, చాలా స్మెల్ వస్తుంది, నురగలాగా వస్తుంది అంటే ఇది యూరిన్ ఇన్ఫెక్షన్కి ఏదైనా సంకేతం అయి ఉండొచ్చు. అండ్ బాగా ఎల్లోగా వస్తున్నప్పుడు మీ వాటర్ ఎంత తీసుకుంటున్నారో గుర్తించండి. మీరు ఒకవేళ వాటర్ బాగా తక్కువ తీసుకుంటున్నారని అంటే వాటర్ బ్యాలెన్స్ చేసి నెక్స్ట్ డే అబ్జర్వ్ చేయండి. ఒకవేళ మళ్ళీ పేల్ ఎల్లో కలర్లోనే ఉందనుకోండి, దానికి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే వాటర్ లాగా యూరిన్ రావడం అంటే అసలు కలరే లేకుండా యూరిన్ వస్తుంది. ఇందులో మీరు అతిగా నీళ్ళు తీసుకుంటున్నారని, ఎంత నీళ్ళు తీసుకోవడం నార్మల్ అనేది మాకు వచ్చే రెగ్యులర్ క్వశ్చన్. సో మీరు ఒక వన్ కేజీ బరువుకి ముప్పై నుండి నలభై మిల్లీలీటర్ల నీళ్ళు తీసుకోవచ్చు. అంటే సగటు మనిషి ఒక యాభై కేజీలు ఉన్నారు అని అంటే యాభై ఇంటూ ముప్పై అనుకోండి, one point five litre water is normal. అంతకంటే ఎక్కువ తీసుకోవడం లేదా తక్కువ తీసుకోవడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కలగచ్చు. ఒకరోజు తక్కువ తీసుకున్నామంటే దానివల్ల ఏమి ఇబ్బంది కలగదండి. బట్ మీరు తీసుకునే ఏ ఫ్లూయిడ్ అయినా దీనిలో ఇంక్లూడ్ చేయాలా, అంటే టీ కావచ్చు, కాఫీ కావచ్చు, జ్యూసులు కావచ్చు, రసం కావచ్చు. సో ఇవన్నీ కూడా లిక్విడ్ మెటీరియలే. సో అన్నిటినీ కలుపుకొని కూడా వన్ పాయింట్ ఫైవ్ లీటర్ లేదా టూ లీటర్స్ అండ్ వాటర్ అనేది నార్మల్ ఒక ఒక మనిషికి.